జిందాబాద్ CPI, జిందాబాద్ CPI, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. నేటికి భారత కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి 100 సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా ఈరోజు నరసన్నపేట పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ CPI అరుణ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. మరి మీ అందరికీ తెలిసిన విషయమే, కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి 100 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో బడుగు బలహీన వర్గాలకైతేనేమి, పేద ప్రజలకైతేనేమి, పీడిత ప్రజలకైతేనేమి అండగా నిలబడిన పార్టీ ఏదైనా దేశంలో, రాష్ట్రంలో ఉందంటే అది ఒక భారత కమ్యూనిస్టు పార్టీ తప్ప ఏ పార్టీలు కూడా లేవు. చరిత్ర కలిగిన పార్టీ, 100 సంవత్సరాలు కావస్తున్న చరిత్ర కలిగిన పార్టీలో మేమందరము కూడా పనిచేయడం, ఆ పార్టీ యొక్క అంకిత భావంతో ఉండడం చాలా గొప్ప విషయం. ఆ సందర్భంగా ఈ రోజు ఇక్కడ అరుణ పతాక